హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ మహారాష్ట్ర స్పెషల్ Chikoli. దీన్ని మన సైడు మ్యాక్రోనీ పాస్తా అని అంటారు. ఇది చలికాలంలో భలేగా ఉంటుంది, ఘాటు ఘాటుగా. Let's start our recipe. చలో.
పాస్తా కోసం ముందుగా చపాతీ పిండి నానబెట్టుకోవాలి. దీనికోసం ముందుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, కొద్దిగా కొత్తిమీర, ముందుగా నానబెట్టుకున్న చింతపండు, అలాగే కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ ఎక్కాక అందులో ఆవాలు, జీలకర్ర వేయాలి. అందులో ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారము, అలాగే 1 స్పూన్ ఉప్పు, అలాగే ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా. యాడ్ చేసుకున్న మసాలా మొత్తము ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక ఇందులో 2 గ్లాసుల నీళ్లు పోసుకుంటున్నాము. ఇది మనకి సూప్ రెడీ అవ్వడానికి 10 మినిట్స్ టైం పడుతుంది. ఇంత లోపల పాస్తాకి కావాల్సిన ముందుగా నానబెట్టుకున్న చపాతీ పిండిని తీసుకొని ఇలా పూరి మాదిరిగా ఒత్తుకోవాలి. ఒక థిన్ లేయర్ మాదిరిగా రెడీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో కొద్దిగా గోధుమ పిండిని వేసి మనం ముందుగా రెడీ చేసుకున్న చపాతీ పిండిని ఇలా షేప్, మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న పీసెస్ ఒకే దగ్గర కాకుండా కొద్దిగా దూరం దూరంగా వేసుకోవాలి. ఒకే దగ్గర వేసుకున్నామంటే ఇది ముద్దగా అయిపోతుంది. సో అన్నీ ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బాయిల్ అయిన మసాలాలో కొద్దిగా చింతపండు రసము, కొద్ది కొత్తిమీర వేసి కలుపుకోవాలి. మనం ముందుగా కట్ చేసుకున్న చపాతీ పీసెస్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. వేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వెయిట్ చేయాలి. సో ఇది పూర్తిగా థిక్గా కాకుండా కొద్దిగా గ్రేవీ గ్రేవీగా ఉంటే చాలా బాగుంటుంది. ఇది వేడి మీద తింటే ఇంకా చాలా బాగుంటుంది.
ఫైనల్గా మన Homemade పాస్తా రెడీ అయ్యింది. చూడండి ఎంత గ్రేవీగా, జ్యూసీగా, కారం కారంగా, ఘాటు ఘాటుగా, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే మాదిరిగా మన Homemade పాస్తా రెడీ అయ్యింది. తప్పకుండా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.